హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 30 into 40 size అండి. వెస్ట్ అండ్ నార్త్లో ఉన్నటువంటి హౌస్ అండి. ఇది వెస్ట్కు 40 ఫీట్ రోడ్ ఉంటుంది, నార్త్కు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి వాస్తు ప్రకారంగా కట్టినటువంటి బిల్డింగ్ అండి ఇది. మనకు G+1, గ్రౌండ్లో 2 BHK, first floor కూడా 2 BHK. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నాము. అది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మనం చూస్తున్నది. మనకు ఇది మంచి మెటీరియల్ అయితే వాడి కట్టడం జరిగిందండి. ఇది మనం చూస్తున్నామండి. ఇది కిచెన్. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. మనకు అర్జెంటుగా ఇది అమ్మడానికి వచ్చింది. ఇది హైదరాబాద్కు షిఫ్ట్ కావడం వల్ల ఓనర్సు ఇది అమ్మడం జరుగుతుంది. మనం పైకి వెళ్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నామండి. ఇందులో కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంటుందండి. మంచి మెటీరియల్ వాడడం జరిగింది. మంచి లొకాలిటీ ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నది హాల్ అండి. హాల్ చూడండి ఎంత స్పేసియస్గా ఉంది. ఇది మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఇది ఇప్పుడు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది కూడా విత్ అటాచ్డ్ అండి. మంచి మోడ్రన్ స్టైల్లో కట్టారండి. ఇది కిచెన్ అండి. ఇందులోనే పూజ కూడా అందులోనే ఉన్నదండి. ఇది వాష్ ఏరియా అండి. దీని యొక్క పూర్తి వివరాలకు డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేస్తే మేము వివరాలు అనేటువంటివి అందజేస్తాము. Thank you అండి. Thank you very much.